Hi hello, welcome back to Cook with Asra Anjum channel. Today evening time snack అండి, చిట్టి పునుగులు అండ్ టమాటో చట్నీ. పునుగులతో తినడానికి టమాటో చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. మనకు కావాల్సిన పదార్థాలు పునుగుల కోసం మైదా పిండి, పెరుగు అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు అండ్ ఇది తినే సోడా అండి. కొద్దిగా వేసుకుందాము. పునుగుల పిండి అయితే కలుపుకుందాము. తర్వాత పచ్చడి ప్రిపరేషన్ మీకు చూపిస్తాను. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. పునుగులకు కలుపుకుంటున్నామండి పిండి. కొద్దిగా తినే సోడా వేసుకుంటున్నామండి. పునుగులు మెత్తగా గుల్లగా వస్తాయి, కొద్దిగా వేసుకుంటే చాలు. ఇది హాఫ్ కేజీ మైదా పిండి అండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుందాము. పెరుగు వేసుకుందామండి. పావు లీటర్ పెరుగు వేసుకోవాలి. మైదా యాడ్ చేసుకుందామండి. మైదా పిండి కూడా ఇది హాఫ్ కేజీ ప్యాకెట్ అండి. పావు కేజీ పిండి యాడ్ చేసుకున్నాము. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి చేసి పెట్టమంటారండి ఇంట్లో. మేమైతే రోజు నూడిల్స్ అనో, బజ్జీలనో, పునుగులనో, సేమియా ఉప్మా అనో ఏదో ఒకటి ప్రిపేర్ చేసి ఇస్తానండి ఈవినింగ్ టైము. ఈరోజైతే చిట్టి పునుగులు చేస్తున్నాను టమాటో చట్నీతో. మీకు రెండు ప్రిపరేషన్స్ చూపిస్తాను చూడండి. పునుగుల పిండి అయితే ఇలా కలుపుకోవాలండి. పెరిగేసుకుంటే కమ్మగా ఉంటాయండి అండ్ సాఫ్ట్గా కూడా ఉంటాయి పునుగులు. పునుగుల పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇది కొద్దిగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము ఒక 15 మినిట్స్. అప్పటి వరకు నేను టమాటో చట్నీ రెడీ చేస్తానండి. ఆ ప్రిపరేషన్ చూసేద్దరు కానీ మన పిండికి అయితే 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చేద్దాము. టమాటో చట్నీకి ఈ ఐటమ్స్ చాలండి. జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు, టమాటా, కొత్తిమీర. టమాటాలు కట్ చేసుకుందాము. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే చాలండి. ఒక దాంట్లో 4 ముక్కలు చేసుకుంటే చాలు. కొత్తిమీర కోసుకుందాము. కడిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీర అండి. పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందామండి. చాలండి.
ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ చాలండి టమాటో చట్నీకి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. జీలకర్ర వేసుకుందాము, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. కొత్తిమీర యాడ్ చేసుకుందాము. కొత్తిమీర కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేద్దాము. కొత్తిమీర కొద్దిగా ఫ్రై అయ్యాక అప్పుడు టమాటాలు యాడ్ చేద్దాము. పచ్చడికి కదండి, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. బాయిల్గా ఉడకబెట్టినట్టు అవుతే చాలు. కొద్దిగా పసుపు యాడ్ చేద్దామండి. అండ్ కొద్దిగా ఉప్పు యాడ్ చేద్దాము. టమాటాలు త్వరగా మగ్గుతాయి. కొద్దిసేపు కలుపుకుందాము. కొద్దిగా చింతపండు యాడ్ చేసుకుందామండి. టమాటాలు ఇలాగ మగ్గాలండి. మనమైతే మూత పెట్టేసుకుందాము. టమాటాలు కొద్దిసేపు మగ్గుతాయి. ఈ లోపల పునుగులు వేసుకోవచ్చు. పునుగుల కోసం మూకుడు పెట్టుకున్నానండి పొయ్యి మీద. ఆయిల్ అయితే వేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. పునుగులు వేసుకుందాము. చిట్టి పునుగులు అండి, మా పిల్లలకి చాలా ఇష్టం. ఈవినింగ్ టైం స్నాక్ లాగా ఇవి చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి ఇలా వేసి. చిట్టి చిట్టి పునుగులు అండి, తినడానికి చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి టమాటా పచ్చడితో తింటే. ఇంకా కొన్ని వేసుకుందాము. ఇంకొన్ని పునుగులు అయితే వేగిపోతున్నాయి, అవే టర్న్ అయిపోతున్నాయండి ఒకవైపు వేగి. ఇంకా నాలుగు వేసుకుందామండి, కళాయిలో ఇంకా పడతాయి. పునుగులు అయితే వేగిపోతున్నాయండి. పిల్లల కోసం ఈవినింగ్ టైం స్నాక్ బయట నుంచి ఏదన్నా కొనే బదులు ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిదండి. పిల్లలకు కూడా కడుపు నిండిద్ది. బయటవి తింటే ఖర్చు ఎక్కువ, పిల్లలకి ఇది కూడా ఉండదు, తిన్నట్టు కూడా ఉండదు. అందుకే ప్రతి ఈవినింగ్ కూడా ఏదో ఒకటి ఏదో ఒకటి ఇంట్లోనే మేము ప్రిపేర్ చేస్తాము.
ఒక పక్క పునుగులు వేగుతున్నాయండి, ఇంకో పక్క పచ్చడి రెడీ అవుతుంది. టమాటాలు మగ్గాయో లేదో చూద్దామండి. టమాటాలు అయితే మగ్గిపోయాయండి. ఇంకొక 5 మినిట్స్ చూసాక అప్పుడు చల్లారాక పచ్చడి చేసుకుందాము. ఇంకొక 5 మినిట్స్ ఫ్రై అవ్వాలండి. అప్పుడు చల్లారబెట్టి పచ్చడి ఆడుకుందాం. మన పునుగులు రెడీ అయిపోతున్నాయి. వేడి వేడి చిట్టి పునుగులు ఒక వాయి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వేసుకుందాము. ఇవి తీసేసాక ఈ మధ్యలో పచ్చడి కూడా చల్లారిద్దండి. టమాటాలు చల్లారుతాయి, అప్పుడు పచ్చడి గ్రైండ్ చేసుకోవచ్చు. ఫ్రై అయిపోయాయండి, తీసుకుందాము. ఇదిగోండి పునుగులు చూడండి ఎంత బాగా వచ్చాయో, పఫీ పఫీగా వచ్చాయండి, కరకరలాడే పునుగులు. ఇంకో ట్రిప్ వేసుకుంటున్నాము పునుగులు. మన పచ్చడి ఆఫ్ చేసుకుందామండి. మూత తీసి చల్లారబెడదాము. చల్లారితే గ్రైండ్ చేసుకోవచ్చు. మనకైతే ఇది బాగా ఫ్రై అయిపోయింది. టమాటా, పచ్చిమిరపకాయలు చల్లారితే మిక్సీ పట్టేసుకుందాము. చాలా ఈజీ అండి ఈ టమాటో చట్నీ ప్రిపేర్ చేసుకోవడం. చాలా బాగుంటుంది పునుగుల్లోకి. జస్ట్ కొద్దిగా ఆయిల్లో జీలకర్ర వేసాక పచ్చిమిరపకాయలు, కొత్తిమీర యాడ్ చేయాలండి. అవి కొద్దిగా మగ్గాక టమాటాలు యాడ్ చేయడమే. కొద్దిగా టేస్ట్కి తగినంత పసుపు, ఉప్పు, కొద్దిగా చింతపండు వేసుకొని మగ్గబెట్టుకోవాలి, అంతేనండి. గ్రైండ్ చేసుకుంటే మన పచ్చడి రెడీ. పక్కన పునుగులు కూడా రెడీ అయిపోతున్నాయండి. ఇంకో వాయి వేసుకున్నామండి, ఒక వాయి తీసాము. ఇదిగోండి ఇవి కూడా వేగిపోతున్నాయి. అవే టర్న్ అయిపోతున్నాయండి వేగాక. తిప్పుకుందామండి. అన్నీ సమానంగా కాలేలాగా చూసుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయండి.
ఇవి కూడా తీసేసుకుందామండి, వేగిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయండి పునుగులు మాత్రం. ఒక మైసూర్ బజ్జీ మార్నింగ్ టైం వేసుకునే మైసూర్ బజ్జీకి అయితే ఇలాగే పెరుగు కలిపి నైట్ టైము కొద్దిగా మైదాపిండి, పెరుగు, జీలకర్ర వేసి నైట్ నానబెట్టి ఉంచాలండి. అప్పుడు ఉదయం పూట చాలా మెత్తగా వస్తాయి. మనం ఆ రెసిపీ కూడా మన ఛానల్లో చూపిస్తానండి. పునుగులకైతే ఇలా ఇన్స్టెంట్ కలిపి వేసుకోవచ్చు. మైసూర్ బజ్జీకి మాత్రం రాత్రిపూట నానబెట్టాలి. మన పునుగులు అయితే రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మనం పక్కన చిన్న ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకుందాము. అండ్ పచ్చడి కూడా గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకుందాము. పచ్చడి రెడీ అయిపోయిందండి, బౌల్లోకి తీసుకుందాము. పునుగులు అండ్ టమాటో కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాము. చూడండి ఎంతో టేస్టీగా ఉంటాయండి పునుగులు. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.